హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇది వచ్చి వరలక్ష్మి వ్రతం రోజు. ఇంకా పొద్దున్నే అయితే వాకిలు అవి తుడుస్తున్నాను అనమాట. ముందు రోజు అయితే మెట్లు అవన్నీ కూడా కడిగేసుకున్నాను, బయట గుమ్మాలు అవి కూడా కడిగేసుకున్నా. కాకపోతే కొంచెం వర్షాలు ఎప్పుడు పడుతున్నాయో తెలియట్లేదు కదా, ఇంకా పొద్దున్నే ముగ్గు పెట్టుకోవచ్చులే అని చెప్పి ఇంకా నైట్ అయితే ముగ్గు పెట్టలేదన్నమాట. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత మొత్తం అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇంకా కళ్ళాపేసేసి ఇంకా ఇక్కడైతే ముగ్గు పెడుతున్నాను. ఇంకా నేను ఇప్పుడు లేచేసరికి 3:30 అయింది. ఏంటంటే ఇవాళ వరలక్ష్మి వ్రతం కాబట్టి పూజ చేసుకుంటాము, ఇంకా ప్రసాదాలు అవి కూడా చేయాలి. ఇవన్నీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోతుంది కదా అనేసి ఇంకా త్వరగా అయితే లేచానమాట. ఏ పండుగ వచ్చినా కొంచెం ప్రసాదాలు అయ్యి ఈ పూజ అయ్యేసరికి చాలా లేట్ అయిపోతుంది. ఇంకా అందుకే కొంచెం త్వరగా పూజ అయిపోయి త్వరగా చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా పొద్దున్నే లేచాను అనమాట. ఇంకా వాకిలు తుడిచేసుకొని ఇంకా ఇక్కడైతే ముగ్గు పెడుతున్నాను. ఏంటంటే ముగ్గు ఒకసారి వేసి దాన్ని కుదరలేదని చెప్పి కడిగేసి మళ్ళీ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఒకసారి వేసాను. ఏంటంటే నార్మల్ డేస్లోని ఏదో చిన్న ముగ్గు పెట్టుకుంటాం కదా, అలాగ అలవాటు అయిపోయి బార్డర్ గీసిన తర్వాత కొంచెం దగ్గరలోనే స్టార్ట్ చేసేసాను అనమాట. అంటే కొంచెం పెద్ద ముగ్గు వేద్దాం అనుకున్నాను ఇవాళ. అయితే అలా స్టార్ట్ చేయటం వల్ల ఈ ముగ్గు కొంచెం బార్డర్ దగ్గరికి వెళ్ళిపోయి కుదరక ఇంకా అది కడిగేసాను అనమాట. అది కడిగేసి మళ్ళీ ముగ్గు వేసాను. ఇంకా లోపల తులసి మొక్క దగ్గర కూడా వేసాను. ఇంకా తర్వాత ఇక్కడైతే ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. చింతపండు పులిహోర ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా రైస్ తీసాను. అందులోనే కొంచెం శనగపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసి కడుగుతున్నాను. ఏంటంటే తాలింపు పెట్టుకునేటప్పుడు శనగపప్పు వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు అనమాట. ఇంకా రైస్ అయితే కడిగేసిన తర్వాత పెసరికి తగ్గట్టు వాటర్ వేసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకో పక్కనైతే క్షీరాన్నానికి పాలు కూడా పెట్టాను. ఇంకా నైట్ అయితే శనగలు నానబెట్టాను కదా దేవుడి దగ్గరికి అని చెప్పి, ఇంకా శనగలు కూడా నానాయి. ఇందులో వాటర్ మొత్తం తీసేసుకొని పక్కా తీసుకుంటాను. కొంచెం బూరెలు కూడా వేద్దామని చెప్పి మినపప్పు కూడా నానబెట్టాను. ఇంకా పప్పు అలాగే రైస్ కూడా నానబెట్టాను. ఇంకా వడపప్పుకైతే కొంచెం పెసరపప్పు కూడా నానబెట్టాను. కొంచెం గారెలు కూడా వేద్దామని చెప్పి కొంచెం పప్పు కూడా నానబెట్టాను అనమాట. ఇంక ఇవైతే నానిపోయాయి. ఇంకా బూర్లకి లోపు అయితే ఒక గంటైనా పిండి నానితే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా ముందైతే బూర్లకి పిండి మిక్సీ పడుతున్నాను.
ఇంకా ఈ మినపప్పులో వాటర్ తీసేసుకొని అలాగే బియ్యం ఈ రెండు కూడా కలుపుకొని ఇంకా బూరెలకైతే మిక్సీ పడుతున్నాను. కొంచెం వాటర్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత ఇక్కడైతే పులిహోరకి రైస్ కూడా ఇంకొంచెం మగ్గితే సరిపోతుంది. ఇంకా ఇంకో పక్కనైతే క్షీరాన్నానికి కూడాను పాలు కూడా మరిగిపోయాయి. ఇంకా ఇలా పొంగొచ్చిన తర్వాత ఇంకా కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేస్తున్నాను. ఇంకా తర్వాత ఇక్కడైతే గుమ్మాలకి పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెడదామని చెప్పి ఇంకా ముందు రోజే శుభ్రంగా క్లీన్ చేసేసాను. కానీ ఇప్పుడైతే మరీ పొడి గుమ్మం మీద అలా పెట్టకూడదు కాబట్టి లైట్గా వాటర్ జల్లేసుకొని ఇంకా పసుపు రాసేసుకొని ఇలాగా పిండితోటి ముగ్గులు పెట్టేసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. గుమ్మాలకైతే చక్కగా పసుపు రాసేసుకొని బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా అలాగే తులసి మొక్క దగ్గర కూడా చక్కగా పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా దేవుడి గుడి దగ్గర అయితే ముందు రోజే దేవి మొత్తం అన్నీ నీట్గా సర్దేసింది. ఇంకా బూర్లకైతే లోపల పూర్ణానికి ఇంకా శనగపప్పు అయితే ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇంకా బెల్లం కూడా వేసుకొని ఇంకా దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకుంటున్నాను. ఇంకా అలాగే చింతపండు పులిహోరకైతే ఇంకా తాలింపులన్నీ వేసేసుకొని ఇందులో అయితే ఇంకా చింతపండు పులుసు వేస్తున్నాను. ఇంకా తర్వాత కొంచెం పసుపు, రుచికి తగినంత సాల్ట్, చివరిగా కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకుంటే పులిహోర ఈ పులుపు తగిలిన దాంట్లో కొంచెం స్వీట్ అనేది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇంకా చివరిగా కొంచెం బెల్లం కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఈ పులుసు అంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా తర్వాత అయితే దేవి కూడా లేచి ఇంకా స్నానం అయి చేసేసిందనమాట. ఇంకా నేను ఎలాగో బూర్లు ఇంకా పులిహోర ఇవన్నీ కలపాలి చేయాలి కాబట్టి ఈ లోపు దేవిని అయితే కొంచెం దేవుడి దగ్గర అయితే సర్దమని చెప్పాను. ఇంకా దేవుడి దగ్గరికి అయితే కలసం పెట్టుకోవడానికి చెంబు, ఆ చెంబుకి కొంచెం పసుపు అవి రాసి బొట్లు పెడుతుందనమాట. ఇంకా అలాగే దేవుడి ఫోటో పెట్టి అక్కడ కొంచెం ముగ్గు అవి వేసి అవన్నీ సర్దుతుంది. కొంచెం చిన్నపిల్లలు అని అనుకోవడానికి కొంచెం వాళ్ళకు కూడా ఏ పనులు ఎలా చేయాలో తెలియాలి కాబట్టి నేనైతే చెప్తుంటానండి దేవికైతే. ఇంకా ఏంటంటే నా పెళ్ళి కాకముందు అమ్మ మాకేం చెప్పేది కాదనమాట. ఏ పనైనా అమ్మే చేసుకునేది. ఇంకా దేవుడి దగ్గర ఏంటంటే ఫోటోలు అవి క్లీన్ చేయమంటే అలా క్లీన్ చేయటం, గుమ్మాలకి పసుపు రాయటం అని ఇలాంటివి మాత్రమే చెప్పేదనమాట. కర్మ అన్నీ కూడా అమ్మే చేసుకునేది. ఇంకెటు తిరిగి నాకు పెళ్ళయ్యాక ఇంకా ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మా అత్తయ్య పూజలు ఎలా చేయాలో అవి కొంచెం నేర్చుకున్నాను అనమాట నేను కూడాను. లేకపోతే అంతకుముందు నాకు పెద్దగా ఏం తెలిసేవి కావు. ఇంకా దేవికి అయితే ఎలా చేయాలో ఏంటో చెప్తుంటే ఇంకా దేవి అయితే అక్కడ దేవుడి దగ్గర అన్నీ కూడా సర్దుతుంది. దేవి అయితే డైలీ ఇంట్లో దీపారాధన చేసి స్కూల్కి వెళ్ళొద్దండి. శుక్రవారం శనివారం వచ్చి అయితే నేను చేసుకుంటాను, కానీ ఇంకా మామూలు రోజుల్లో అయితే దేవి చేస్తుంటుంది అనమాట. ఇంకా కలసానికైతే చక్కగా పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేసిన తర్వాత ఇంకా వాటర్ కూడా పోసుకొని అందులోని పసుపు, కుంకుమ, అక్షింతలు, ఇంకా పువ్వు, కొంచెం చిల్లర వేసుకోవాలి. ఇంకా దారం అయితే ఒక 9 పోగుల కింద దారం తీసుకొని ఆ దారానికి పసుపు రాసుకొని కుంకుమ బొట్టులో కూడా పెట్టుకొని, పసుపు కొమ్ము ఉంటే పసుపు కొమ్ము, లేకపోతే తమలపాకైనా కూడా దారానికి కట్టేసుకొని ఇంకా చెంబుకైతే కట్టేసింది. ఇంకా తర్వాత కలసం పెట్టుకోవడానికైతే కొబ్బరికాయకి పసుపు రాసేసి బొట్లు కూడా పెడుతుంది. ఇంకా కొబ్బరికాయకి కూడా బొట్లు పెట్టేసిన తర్వాత ఓ ప్లేట్లోకి కొంచెం బియ్యం తీసుకొని ఆ బియ్యం మీద అయితే చెంబు పెట్టేసింది. ఇంకా బంతిపూలు ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా నీట్గా సర్దుతుంది అనమాట బంతిపూలతోటి. ఇంకా నేనైతే బూరెలు అయితే రెడీ చేసేసాను. ఇంకా పులిహోర ఒకటి కలిపితే సరిపోతుంది.
ఇంకా నేను కూడా చీర కట్టేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గరికి దేవి అయితే ఈ చెంబు అవి పెట్టేసింది కదా, ఇంకా నేనైతే కలసం పెట్టుకోవడానికి కొంచెం మామిడాకులు అవి వేసి ఇంకా కొబ్బరికాయ కూడా పెట్టుకున్న తర్వాత ఇంకా అమ్మవారి కింద జాకెట్ ముక్కకి కొంచెం గంధం, పసుపు బొట్టు, కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంకా కలసం కింద అయితే పెట్టాను. ఇంకా తర్వాత గాజులు కూడా వేస్తున్నాను. దేవి అయితే మామిడాకులతోటి కొంచెం కట్టింది కదా, ఇంకా అవన్నీ కూడా కొంచెం దేవుడి గుడి చిన్నదవటం వల్ల కొంచెం అడ్డొస్తున్నాయని చెప్పి ఇంకా అవైతే పక్కకి తీసేసాను అనమాట. ఇంకా ఈ దేవుడి దగ్గర మొత్తం కూడా పువ్వులతోటి చక్కగా సర్దుతున్నాను. ఇంకా ప్రసాదాలకైతే అన్నీ రెడీ చేశాను. కాకపోతే కొంచెం గారెలు వేద్దామని చెప్పి మినప్పప్పు నానబెట్టాను కదా, అయితే ఇంకా పొద్దున్నుంచి ఏంటో కొంచెం నీరసంగా ఉందన్నమాట. ఏంటంటే ప్రసాదాలు కొంచెం చాలులే ఇంకా పూజ చేసేసుకుందాము, కొంచెం నీరసం వస్తుందని చెప్పి ఇంకా గారెలు అయితే ఆఫ్ చేస్తాను అనమాట. ఇంకా కమ్మ ప్రసాదాలు అయితే అయిపోయినాయి. ఇంకా దేవుడి దగ్గర అయితే మొత్తం అంతా శుభ్రంగా సర్దుకున్న తర్వాత ఇంకా దీపారాధన కూడా చేసుకొని విఘ్నేశ్వరుడి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అలాగే వరలక్ష్మి వ్రత కథ అష్టోత్తరాలు అవి చదువుకొని కథ కూడా చదువుకుంటున్నాను. ప్రసాదాలు పెట్టాను కదా. పదాయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం అనాథాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోక శోక వినాశిన్యే నమః, ఓం వచ్చు వరలక్ష్మీదేవి తనంతటా స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమయ్యెను. ఆ చారుమతీదేవి వలన కదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగేనని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరంబును నీ వ్రతంబును చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనముల తొడంబుడునుగుని సుఖంబునుండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లు నర్చిన సర్వ సౌభాగ్యంబులను కలిగి సుఖంబుగా నుందురు. ఈ కథను వినువారులకును చదువువారులకును వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును.
ఇంకా పూజ అయితే అయిపోయింది. నేను ఇంకా హారతి ఇచ్చేటప్పుడైతే దేవి మంగళహారతి పాట పాడతానని అంది.
కుందుకు సకల కుంజరయనకు సకల సుకృత నిధానకు కమలజకు బృందావనకు కలాపకళ భక్తి భీమనకు లలిత పల్లివపనికి బలధర నిభ రేణికి జలజలోచను రాణికి సదు సుగుణ శ్రేణికి కలుము నినేది మూలక నవ్వుల కలిగి తలిరోబోనికి సరసదళ నేత్ర.
అంటే పాట పాడటం కూడా ఎప్పుడూ వినలేదు కదా, ఇంకా చదువుతున్నలాగా చదువుతుందన్నమాట ఇక్కడైతే. ఓకేనండి, మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకున్నాను చాలా సింపుల్గాను. మీరు కూడా ఎలా చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.